చాలామంది యువత ఇటీవల కాలంలో కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారు. టెక్కీ జాబుల్ని వదిలేసి మరీ ఎగ్జాముల కోసం ఏళ్ల తరబడి ప్రిపేర్ అవుతున్నారు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు బ్యాంకింగ్ లేదా సివిల్స్ గ్రూప్స్, సీజీఎల్, రైల్వే మొదలైన డిపార్ట్మెంట్ల ఎగ్జాముల కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించే వాటిలో job సాధించడం అంటే అంత ఈజీ కాదు. దీనికోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది, రాత్రింబవళ్ళు కష్టపడాల్సి ఉంటుంది. అయితే తాజాగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఏఎస్సి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కంబైన్డ్ గ్రాడ్యుయేటెడ్ లెవెల్ సీజీఎల్ పరీక్షల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మేరకు దీని మీద జిల్లా కలెక్టర్ రీసెంట్గా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ విభాగాల్లో గ్రూప్ బి, సి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయిందని, మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఖాళీలు ఉండగా ఆగస్టు పదమూడు నుంచి ముప్పై వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు జరగనున్నాయని వెల్లడించారు. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తులకి చివరి తేదీ జూలై నాలుగు రాత్రి పదకొండు గంటల వరకు ఉంటుందని, ఫీజు చెల్లింపుకి గడువు తేదీ జూలై రాత్రి పదకొండు గంటల వరకు ఉంటుందన్నారు. దరఖాస్తు సవరణకి అవకాశం జూలై తొమ్మిది నుంచి పదకొండు వరకు ఇచ్చారని, నోటిఫికేషన్ ద్వారా ముప్పై ఏడు రకాల ఉద్యోగాలు భర్తీ కానున్నాయని అన్నారు. దీనిలో income tax inspector, central excise inspector, postal assistant, tax assistant, auditor లాంటి పోస్టులకి అర్హతలు, ఫీజు, దరఖాస్తు విధానం మొదలైన వివరాల కోసం అభ్యర్థులు S S C dot G O V dot in వెబ్సైట్ను సందర్శించాలని లేదా my SSC mobile app ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని కలెక్టర్ ఒక ప్రకటనలో విడుదల చేశారు.